Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు thalliki vandanam pathakam పైన బిగ్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. సో మనం ఈ రెండు పనులు చేయకపోతే గనక పదిహేను వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ కావు అని ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్న పథకం thalliki vandanam. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలలో ప్రధాన ప్రధానమైనది thalliki vandanam పథకం. ఈ పథకం కింద ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులు వాళ్ళ ఆర్థిక సాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. thalliki vandanam పథకం కింద ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని తెలిపింది. అయితే అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది దీన్ని అమలు చేయలేకపోయింది. అయితే ఈ ఏడాది విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఈ పథకాన్ని అమలు చేయాలని, విద్యార్థి తల్లుల బ్యాంకు ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు నగదు జమ చేయాలని నిర్ణయించింది. జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు తెరిచే ముందే నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లులకు అధికారులు కీలక సూచనలు చేశారు. ఈ క్రమంలో జూన్ నెలలో thalliki vandanam పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం కింద విద్యార్థుల తల్లి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు నగదు జమ చేయనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే ఆ నగదు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లి అకౌంట్లోనే నేరుగా జమ కావాలంటే ఖచ్చితంగా విద్యార్థుల తల్లులు బ్యాంక్ అకౌంట్స్ ఆధార్తో తప్పనిసరిగా లింక్ కావాలని అధికారులు సూచిస్తున్నారు. అంతేకాదు, బ్యాంకు ఖాతాను National Payment Corporation of India N P C I link చేయడం తప్పనిసరి అని అధికారులు సూచిస్తున్నారు. విద్యార్థుల తల్లులు ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని అకౌంట్లో లింక్ అయి ఉన్నాయో లేదో తెలుసుకొని ఒకవేళ కాని పక్షంలో లింక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. thalliki vandanam పథకం నిధులు తల్లుల అకౌంట్లో పడాలి అంటే గనక పదిహేను వేల రూపాయల నగదు జమ కావాలి అంటే గనక ఖచ్చితంగా ఆధార్ను మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకున్నట్లయితే మీ యొక్క డబ్బులు ఖాతాలో జమ చేస్తాయని ప్రభుత్వం తెలుపుతుంది. సో ఆధార్ లింక్ ద్వారా లబ్ధిదారులను గుర్తింపు సులభంగా అయితే అవుతుందని, సులభతరం కావడంతో ఈ పథకాన్ని నిధులు పారదర్శకంగా సరైన లబ్ధిదారులకు చేరేలా చేయడానికి ఈ లింక్ ఎంతో ఉపయోగపడుతుందని, ఆధార్తో బ్యాంక్ ఖాతా లింక్ చేసుకోవాలని విద్యార్థుల తల్లులకు ఖచ్చితంగా ఈ యొక్క స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. ఇందుకోసం వీలైనంత త్వరగా విద్యార్థులు ఆయా బ్యాంక్ అధికారులను సంప్రదించి అనుసంధానం చేసుకోవాలని, అంతే నెట్ బ్యాంకింగ్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఆధార్ను అనుసంధానం చేసుకునే విధానం వీలు కూడా ఉందని.
చెబుతున్నారు. జూన్ ఐదులోగా అప్డేట్ చేసుకోవాలని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. ఆధార్కు బ్యాంక్ అకౌంట్ మ్యాపింగ్ చేయాలని, ఈ ప్రక్రియ సులభతరం చేసేందుకు పోస్టల్ డిపార్ట్మెంటు, సచివాలయ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సహకరిస్తారని ప్రభుత్వం తెలిపింది. జూన్ ఐదో తేదీలోగా అందరూ కూడా ఆధార్ సీడింగ్తో పాటు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకునేందుకు అన్ని బ్యాంక్ ఖాతాల వాళ్ళు అలాగే అందరూ కూడా సహకరిస్తారు, మీరు తప్పకుండా చేసుకోండి అని ఏపీ ప్రభుత్వం వారు సూచిస్తున్నారు. సో ఇది ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలండి. విద్యార్థులకు సంబంధించి ఆల్మోస్ట్ మనకు డేట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. పన్నెండవ తారీఖున స్కూల్స్ ఓపెన్ అవుతాయి కాబట్టి ఈ స్కూల్కి ఓపెన్ ముందే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో విద్యార్థులకు అందరికీ డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉండాలి. సో హాజరుతో పాటుగా చాలామందికి బ్యాంక్ అకౌంట్స్ అనేది రెన్యువల్ లేకుండా ఉన్నాయండి. సో మనకు చాలామంది రెన్యువల్ చేసుకోకుండా ఉన్నారు, బ్యాంక్ ఖాతాలు అనేవి రన్నింగ్లో లేకుండా ఉన్నాయి. అలాంటి వాళ్ళకి డబ్బులు పడవు. కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాను ఆధార్కు మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో చేసుకున్న ప్రతి ఒక్కరికి డబ్బులు వేసిన వెంటనే మీరు డబ్బులు తీసుకోవడానికి కూడా వీలవుతుంది. చాలామందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ లేదని డబ్బులు వేయడం వేయట్లేదండి. సో చాలా గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులకు ammavodi పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదని చెప్పుకునేవాళ్ళు. సో అలాంటి పరిస్థితి లేకుండా మీరు ముందుగానే జూన్ ఐదు లోపల ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. రన్నింగ్లో లేకపోతే కనుక మీరు రెన్యువల్ చేయించుకోవడానికి ట్రై చేయండి. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థికి కూడా వారి యొక్క తల్లుల ఖాతాలో పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది జమ చేస్తారు. సో మనకు కొత్త విద్యా సంవత్సరం జూన్ పది పన్నెండవ తారీఖున స్టార్ట్ అవుతుంది. సో ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ కాకముందే విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేస్తారు కాబట్టి ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.